ఓం నమః శివాయ. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పెదబయలు మండలం పల్లె గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి అతి పురాతనమైన దేవస్థానం పార్వతీ కొప్పులింగేశ్వర స్వామి వారి దేవస్థానం. మహాశివరాత్రి సందర్భంగా ఈ దేవస్థానంలో తెల్లవారుజాము 3 గంటల నుండి కూడా భక్తులు రద్దీ పెరుగుతుంది. కాబట్టి దానికి అనుగుణంగా క్యూ లైన్లు, ఆ క్యూ లైన్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకి పాలు, పెద్దవాళ్ళకి మంచినీళ్ళు ఇలాంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేసామండి. కాబట్టి 3 గంటల నుంచి కూడా చాలా రద్దీగా భక్తుల దర్శనం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఏ విధమైన లోటు జరగకుండా చక్కగా స్వామివారి దర్శనం చేసుకుని వారందరూ కూడా సుఖంగా ఉండాలనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. కాబట్టి భక్తులు సహకరించి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ.
పాటించండి. రద్దీ అధికంగా ఉన్నప్పుడు దర్శనం కొరకు సహనంతో వేచి ఉండవలెను.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మన పలివెల ఉమాకొప్పేశ్వర స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులు ఇచ్చేసి స్వామి అమ్మవారిని దర్శించుకుంటారు.
వృద్ధులు, చిన్నపిల్లలు, మహిళలు ముందుగా వెళ్లేలా సహకరించాలి. మీ ముందు వెనుక ఉన్న భక్తులందరూ భగవద్బంధువులుగా భావించి వారికి పూర్తిగా సహకరించండి.
ఈ యొక్క దేవాలయం యొక్క ప్రత్యేకత స్వామి అమ్మవార్లు ఉమా కొప్పులింగేశ్వరుడుగా, ఉమాదేవిగా, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఏకపీఠం మీద ఉండడం ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత.
మీరు మీ తోటి భక్తులకు అందించే సహకారం భగవంతునికి తృప్తినిస్తుంది.
అగస్త్య మహాముని యొక్క కోరిక మేరకు పార్వతీ పరమేశ్వరులు ఉమా కొప్పులింగేశ్వరుడుగా కళ్యాణం జరిగిన తర్వాత పసుపు బట్టలతో ఇక్కడ ఇలవేలుపుగా వెలిసి ఉన్నారు.
తొక్కిసలాట, పెద్ద గుంపు లేదా అస్తవ్యస్త పరిస్థితి కనిపించిన వెంటనే ఆ ప్రాంతం నుండి దూరంగా వెళ్ళవలెను. ఏదైనా అప్రమత్త పరిస్థితి లేదా అనుమానం గమనించిన వెంటనే సిబ్బందికి తెలియచేయాలి.
ఈ యొక్క స్వామి అమ్మవారిని దర్శించుకున్న వారి యొక్క భక్తుల యొక్క కోరికలు స్వామి అమ్మవారు తీరుస్తారు.
భక్తులందరూ దేవస్థానం ప్రాంగణంలో భక్తి, సహనం, క్రమశిక్షణతో నడవవలెను.
అలాగే మహాశివరాత్రి ఇక్కడ చాలా బ్రహ్మాండంగా విశిష్టంగా చాలా భక్తులు చాలా వేలాది మంది విచ్చేసి దర్శించుకుంటారు.
భక్తులు చేయకూడనివి: క్యూ లైన్లోనికి వ్యతిరేక దిశలో ప్రవేశించకూడదు. అట్టి ప్రయత్నం ప్రమాదములకు దారితీయును.
ఇక్కడ ఉదయాన్నే స్వామిని దర్శించుకున్న భక్తులంతా కూడా భక్తుల యొక్క సహకారంతో టిఫిన్స్ అవి కూడా భక్తులు ఏర్పాటు చేశారు.
నిర్దేశింపబడని మార్గాల ద్వారా ప్రవేశించటానికి ప్రయత్నించకూడదు.
అలాగే పులిహార ప్రసాదాలు వితరణ జరుగుతున్నాయి.
పరుగులు తీయటం లేదా తోసుకోవడం చేయరాదు. మీ ముందు ఉన్న భక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ నెట్టవద్దు.
అలాగే మధ్యాహ్నం భోజనాలు కూడా పలివెల ధర్మసత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థానం వారు.
అది ప్రమాదాలకు దారితీయవచ్చును.
అలాగే మధ్యాహ్నం 3:45 రథోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది.
రైలింగ్లు, బ్యారికేడ్లపై మీ బరువును ఆన్చి నిలబడరాదు.
ఈ రథోత్సవ కార్యక్రమానికి మన స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తారు.
భక్తులు పెద్ద గుంపులుగా గుమిగూడరాదు. గుంపులలో చొరబడి ముందుకు వెళ్ళు ప్రయత్నం ప్రమాదకరం.
మరి వేలాది మందిగా ఈ యొక్క రథోత్సవంలో పాల్గొంటారు.
పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా చేయబడు ప్రకటనలను నిర్లక్ష్యం చేయకూడదు.
రథం లాగి స్వామివారి యొక్క దర్శించుకొని వారి కోరికలు తీర్చుకోవడమే ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత.
సిబ్బంది సూచనలకు విరుద్ధంగా ప్రవర్తించరాదు. ఇట్లు కార్యనిర్వహణాధికారి.
అలాగే సాయంకాలం 6 గంటలకి స్వామివారి సన్నిధిలో దీపోత్సవం జరుగుతుంది.
మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు ఇస్తున్న సూచనలు.
వేలాది మందిగా ఆడవారందరూ కూడా స్వామివారికి దీపాలు అలంకరిస్తారు.
భక్తులు చేయవలసినవి: నిర్దేశించిన క్యూ లైన్లలో మాత్రమే భక్తులు దర్శనమునకు వెళ్ళవలెను.
అలాగే సాయంకాలం 7 గంటలకి శాంతిభారతి విద్యా సంస్థలు డైరెక్టర్ సత్యవాణి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన నృత్య నీరాంజనం జరుగుతుంది.
దర్శన సమయాలను గుర్తించి క్రమశిక్షణతో వాటిని అనుసరించవలెను. దేవస్థాన సిబ్బంది సూచనలను తప్పనిసరిగా పాటించండి.
ఈ కార్యక్రమం 15 సంవత్సరాలుగా వారు నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే స్వామివారు దర్శించుకున్న వెంటనే వారి యొక్క కోరికలు తీరుతాయి.
రద్దీ అధికంగా ఉన్నప్పుడు దర్శనం కొరకు సహనంతో వేచి ఉండవలెను. వృద్ధులు, చిన్నపిల్లలు, మహిళలు ముందుగా వెళ్లేలా సహకరించాలి.
అలాగే భక్తుల ద్వారా ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది.
మీ ముందు వెనుక ఉన్న భక్తులందరూ భగవద్బంధువులుగా భావించి వారికి పూర్తిగా సహకరించండి.
ఇవన్నీ కూడా ప్రోత్సహించేది ఏంటంటే ఎవరంటే మన యొక్క స్థానిక శాసనసభ్యులే. ఈ యొక్క దేవాలయం మరింత అభివృద్ధి చెందడానికి మన స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు కృషి చేస్తున్నారు.
మీరు మీ తోటి భక్తులకు అందించే సహకారం భగవంతునికి తృప్తినిస్తుంది.
వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
తొక్కిసలాట.
పార్థివాస దేవ ఇదం మే సుమనస్కమానో దివి దేవ వసవో దీర్ఘమాయుః.
Okay sir, right.
శివాయ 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 శివతరాయ శివతరాయ శివాయ శివాయ శివతరాయ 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 నమో నమస్తే నమస్తీత్యాయ దీప్యాయ నమస్తే నమస్తీత్యాయ ఆయురాయుర్భవ ధాన్యం ధనం వసుం మే సుమనస్యమానో సుమనస్యమానో మే మే సుమనస్యమానో సుమనస్యమానో దివి సుమనస్యమానో సుమనస్యమానో దివి దివి దేవా దేవా దివి దివి దేవా దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః అగ్నిర్వసుర్భవ.
రెడీ, అందరూ ఇలా చూడండి ఒకసారి. సార్ ఒకసారి రే కెమెరా ఎంత పెట్టి ప్రసాద్ అంటే ఒక్కడే ఇంకా. Okay right. యోగా గారు వెళ్ళండి సార్, ఎలా చూడండి సార్.
వెనక్కున్నా.
బాబు.